Welcome to common news. గత రెండు రోజులుగా గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకు సంబంధించినటువంటి దుష్ప్రచారాన్ని మనం చూస్తూనే ఉన్నాం. మన నూజివీడులో జరిగినటువంటి గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకు తెలుగుదేశం పార్టీ నుంచి కొనకళ్ళ నారాయణ గారు, కొలుసు పార్థసారథి గారు, శిరీష గారితో పాటు వైసీపీకి చెందినటువంటి జోగి రమేష్ గారు కూడా ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ అనేది గౌడ కులానికి సంబంధించినటువంటి గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు పిలుపు పిలుపు మేరకు అక్కడికి వీరందరూ కూడా రావడం జరిగింది. గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ అనేది ఏ పార్టీకో సంబంధించింది కాదు. అది అది గౌడ జాతికి సంబంధించింది, బహుజన జాతికి సంబంధించినటువంటి సర్దార్ గౌతు గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సింది పోయి ఆ కార్యక్రమాల మీద వచ్చినటువంటి నాయకులకు ఇంగిత జ్ఞానం లేదా అని ఒక పత్రికలో వస్తున్నటువంటి కథనాలను చూస్తుంటే, అంటే ఈ ఆధిపత్య కులాలు వారి కుల సంఘ మీటింగులు కానీ, కులాలకు సంబంధించిన ఫంక్షన్లు కానీ, వారు ఎటువంటి ఫంక్షన్లకైనా పార్టీలకు సంబంధం లేకుండా వారంతా హాజరు కావచ్చు. కానీ బీసీలు కానీ బహుజనులు కానీ వారి కులానికి సంబంధించినటువంటి కానీ వారి జాతికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొంటే మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోవటమే అని ఒక పత్రిక దుష్ప్రసారం చేసింది. అంటే సర్దార్ గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర సమరయోధులు, అదేవిధంగా ప్రతిపక్ష నేత. గౌతు లచ్చన్న గారు గీత సామాజిక వర్గానికి కాకుండా బహుజన జాతికి, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాలకి చైతన్యం నింపినటువంటి ఒక మేధావి గో సర్దార్ గౌతు లచ్చన్న గారు. సర్దార్ గౌతు లచ్చన్న గారి అంటే క్రమశిక్షణకు మా మరో మారుపేరు. ఆయన బాటలో నడిచినటువంటి ఎందరో మహానుభావులు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలలో ఎన్నో ఉన్నతమైనటువంటి స్థానాలు అధిష్ట అధిరోహించారు. అటువంటి గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ ఒక గౌడ కులానికి బహుజన జాతికి సంబంధించినటువంటి ఆ విగ్రహావిష్కరణను పా లో పాల్గొన్నటువంటి ఈ కొలుసు పార్థసారథి గారు, కొనకళ్ళ నారాయణ గారు, శిరీష గారు, అదేవిధంగా జోగి రమేష్ గారు తో పాటు గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి అన్ని పార్టీలలో ఉన్న ప్రముఖులంతా కూడా ఆ ర్యాలీలో పాల్గొని గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణలో పాల్గొనడం జరిగింది. కానీ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణలో పాల్గొనడం అంటే ఇంగిత జ్ఞానం ఉండాలి. ఆ ఆ విగ్రహావిష్కరణలో మీరు ఎలా పాల్గొంటారని కొలుసు పార్థసారథి గారి మీద, అదేవిధంగా శిరీష గారి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాకు సంబంధించిన వారు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన ఆధిపత్య కులాల వారు వీరిపై దుష్ప్రచారం చేయటం, వీరు దీనికి సంజాయిషి ఇచ్చుకోవటం అనేది యావత్ బీసీ జాతికి అదేవిధంగా బహుజన జాతికి కూడా తీవ్ర అవమానంగా బహుజనులందరూ భావిస్తున్నారు. ఎందుకంటే ఈ కూటమికి సంబంధించిన వారు గతంలో అనేక సామాజిక కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పాల్గొలేదని బహుజనులందరూ ప్రశ్నిస్తున్నారు. మీకు తెలుసు, గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఈ తెలుగుదేశాన్ని దూషించినటువంటి జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా ఎంతో తీవ్రంగా దూషించినటువంటి బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, అంటే ఈ ముగ్గురు ఎన్ని దూషించుకున్నా, ఎన్ని తిట్టుకున్నా, ఎన్ని ఎంత అవమానకరంగా మాట్లాడుకున్నా వీరందరూ ఒక స్టేజ్ మీదకి రావచ్చు. కానీ బహుజన కులాలకు చెందినటువంటి ఒక గౌత గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకు మాత్రం గౌడు కులానికి చెందినటువంటి జోగి రమేష్ గారు రావటం అనేది ఈ ఆధిపత్య కులాలకు అంత అక్కసు పలకడానికి కారణం ఏంటి అంటే, ఈ ఆధిపత్య కులాల వారందరూ వారికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొవచ్చు, పార్టీలకు అతీతంగా ఎన్ని దూషించుకున్నా ఎన్ని విమర్శించుకున్నా వారంతా కూడా పార్టీలకు అతీతంగా వారందరూ ఒక వేదిక మీదకి వచ్చి వారంతా కూడా ఐక్యతగా కుల వారి కులాన్ని ఐక్యతగా చూపించవచ్చు. కానీ ఒక గీత కులానికి చెందినటువంటి ఈ గీత కులానికి సం ఉపకులాలకు అయినటువంటి ఐదు కులాలకు సంబంధించిన వీరు మాత్రం, అదేవిధంగా బహుజనులు మాత్రం పార్టీలకు అతీతంగా ఒక చోట ఒక చోట కూర్చుని మాట్లాడుకోవటం అనేది మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోవటం అనే ఒక పత్రిక దుష్ప్రచారం చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని ఈ బహుజన మేధావులందరూ ఆలోచిస్తున్నారు. ఇదే విధంగా కొనసాగితే రాబోయే కాలంలో బహుజనులు, బీసీలంతా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదించవలసిన అవసరం ఉంటుంది. కనుక ఇప్పటికైనా ఈ ఇంగిత జ్ఞానం లేకపోవటం అనేదాన్ని వెనక తీసుకొని బహుజనులందరికీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.